జాతీయ స్థాయిలో నిర్వహించే ఐఐటి నీట్ ప్రవేశ పరీక్షలో మేడ్చల్ పట్టణంలోని స్ఫూర్తి జూనియర్ కళాశాల విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించి సత్తా చాటారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో స్ఫూర్తి జూనియర్ కళాశాల నుంచి ఇంటర్మీడియట్ ఎంపీసీ పూర్తి చేసి ఐఐటి జేఈఈ మెయిన్స్ ప్రవేశ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి ఎనిమిది వందల ఇరవై ఆరు ర్యాంకుతో మేడ్చల్ మండలం రాజబొల్లారం తాండా గ్రామానికి చెందిన కాంతోడ్ బబ్లు నాయక్ ఐఐటి ఖరగ్పూర్లో మొదటి ప్రయత్నంలోనే సీటు సాధించారు. స్ఫూర్తి జూనియర్ కళాశాలలో బైపీసీ గ్రూప్ పూర్తి చేసుకుని నీట్ ప్రవేశ పరీక్షలో శ్రీ వైష్ణవి, ఎస్ వైష్ణవి, శ్రీనిధి, విష్ణువర్ధన్ రెడ్డిలు ఉత్తమ ప్రతిభ కనబరిచారు. మంచి ర్యాంకులు సాధించారు. ఉత్తమ ప్రతిభ కనబర్చి మంచి ర్యాంకులను సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను కళాశాల యాజమాన్యం సోమవారం ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ కమలాకర్ రెడ్డి, ప్రిన్సిపల్ దేవరాజులు మాట్లాడుతూ మేడ్చల్ పట్టణంలోని స్ఫూర్తి జూనియర్ కళాశాల విద్యార్థులు జాతీయ స్థాయిలో నిర్వహించే ప్రవేశ పరీక్షల్లో ఐఐటితో పాటు నీట్ ప్రవేశ పరీక్షల్లో మంచి ర్యాంకులను సాధించడం అభినందనీయమన్నారు. కళాశాల యాజమాన్య సభ్యుల కృషితో, అధ్యాపకుల ఉత్తమ బోధనతో, విద్యార్థుల పట్టుదలతో ఇలాంటి గొప్ప ర్యాంకులను సాధించినట్టు తెలిపారు. మేడ్చల్ పట్టణంలో ఇలాంటి ర్యాంకులు సాధించడం స్ఫూర్తి కళాశాలకే సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్య సభ్యులు మంజుల, ప్రకాష్, గణేష్, రామశంకర్, సత్యనారాయణ, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
My name is Vishnuvardhan. I am a student of Spoorthi Junior College from B I P C. I got ninety-six percentile in NEET and uh, nine seventy-six marks in my inter exams. I would like to dedicate my success to my parents and my teachers who have given me the guiding light. Thank you, everyone.
అందరికీ నా నమస్కారములు. నా పేరు శ్రీ వైష్ణవి. నేను స్ఫూర్తి జూనియర్ కాలేజ్లో చదువుకున్నాను. మొన్న వచ్చిన నీట్ మార్కులలో మూడు వందల డెబ్బై ఒక మార్కులు సెక్యూర్ చేసుకొని ఎనభై ఏడవ పర్సంటేజ్తో నీట్ క్రాక్ నీట్ క్రాక్ చేశాను. దానికి మా ఉపాధ్యాయులు చాలా సహకరించారు. నాకు వాళ్ళంతో హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళందరికీ నేను ఎప్పుడు సపోర్ట్గా ఉంటూ, వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు సార్. Thank you.
అతను బబ్లు ఎనిమిది వందల ఇరవై ఆరు ర్యాంక్ రావడం కా మంచి ర్యాంక్ రావడం జరిగింది. తనకు మంచి సీటు వచ్చింది. ఆల్రెడీ సీట్ అలా అలాట్ అయింది. సో మిగిలిన ఈ నీట్ విద్యార్థులందరూ కూడా మంచి కళాశాలలో సీట్ రావాలని మనస్ఫూర్తిగా కళాశాల ప్రిన్సిపాల్గా నేను కోరుకుంటున్నాను. మంచి రిజల్ట్స్ సాధించడం స్ఫూర్తి కళాశాల యొక్క లక్ష్యం. ఈనాటి విద్యార్థులు రేపు మంచి పౌరులుగా తీర్చిదిద్దడం మా కళాశాల సక్సెస్. మేము ఏర్పాటు చేసిన రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మా కళాశాలలో చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించినటువంటి కళాశాల.
ఆ, రెండు సంవత్సరాల కింద ఎన్ రమ్య, నెమలి రమ్య కూడా ఎంబీబీఎస్ సీటు గవర్నమెంట్ కళాశాల మంచిర్యాలలో సాధించడం జరిగింది. అదేవిధంగా నాగజ్యోతి కూడా ఎంబీబీఎస్ సీటు సాధించడం జరిగింది. నిజామాబాద్లో ఎంబీబీఎస్ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కళాశాలలో చదువుతున్నటువంటి అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉన్నారు. చాలామంది సాఫ్ట్వేర్ జాబ్స్ వచ్చాయి. అదేవిధంగా చాలామంది గవర్నమెంట్ టీచర్స్ వచ్చారు. ఇలాంటి సక్సెస్కు చిరునామా, మేడ్చల్లో చిరునామా స్ఫూర్తి కళాశాల. Congratulation to our students, my dear students. Two thousand twenty four twenty ఫైవ్లో మేడ్చల్ స్ఫూర్తి కళాశాలలో చదివినటువంటి బబ్లు ఎంపీసీ సెకండ్ ఇయర్ జేఈ మెయిన్స్లో ఎంట్రన్స్లో ఎయిట్ ట్వంటీ సిక్స్ ర్యాంక్ వచ్చి ఐఐటి సీట్ పొందడం జరిగింది. ఐఐటి సీట్ జేఈ మెయిన్స్లో ఐఐటి సీట్ రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ కళాశాలలో ఇట్లాంటి మంచి స్టూడెంట్ ఉండడం కళాశాల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సక్సెస్కు కారణం తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులు మరియు మా యొక్క అధ్యాపక బృందం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో నేషనల్ స్థాయిలో నీట్లో నైంటీ సిక్స్ పర్సెంట్ సాధించినటువంటి విష్ణువర్ధన్కి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. తప్పకుండా అబ్బాయికి నీట్లో మంచి నైంటీ సిక్స్ పర్సెంట్ రావడం, గవర్నమెంట్ కళాశాలలో తప్పకుండా ఎంబీబీఎస్ సీటు వస్తుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా శ్రీ వైష్ణవి twenty five twenty four twenty ఫైవ్లో ఎయిటీ సెవెన్ పర్సెంట్ నీట్లో మంచి ర్యాంక్ సాధించడం జరిగింది. ఆ అమ్మాయి కూడా తప్పకుండా కళాశాల ద్వారా అభినందనలు తెలియజేస్తూ మంచి ర్యాంకు వస్తుందని ఆశిస్తూ గవర్నమెంట్ సీట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎస్ వైష్ణవి తను కూడా ఎయిటీ త్రీ పర్సెంట్తో నీట్లో మంచి ర్యాంక్ సాధించడం జరిగింది. తను కూడా మెడికల్ సీటు రావాలి, గవర్నమెంట్ కళాశాలలో సీట్ రావాలని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీనిధి రీసెంట్లీగా మొన్ననే సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసి నీట్లో క్వాలిఫై క్వాలిఫై అవ్వడం జరిగింది. తనకు కూడా మంచి సీట్ రావాలని ఆశిస్తున్నాం. ఇలాంటి చక్కటి విద్యార్థిని విద్యార్థులు ఉండడం భావిస్తున్నాం. మరియు తల్లిదండ్రులు మాకు ఇచ్చిన సపోర్ట్, మా కళాశాలలో ఉన్న అధ్యాపక బృందం మరియు కళాశాల కరస్పాండెంట్ అయిన కమలాకర్ రెడ్డి సార్ గారి యొక్క అభినందనలు, అదేవిధంగా కళాశాల వైస్ ప్రిన్సిపాల్ సత్యనారాయణ సార్ గారు, అదేవిధంగా మా యొక్క కళాశాల డైరెక్టర్ అయినటువంటి గణేష్ సార్ గారు, ఈ అందరి మంజుల ప్రకాష్ మేడం, అదేవిధంగా రామశంకర్ సార్ యొక్క ఆశీర్వాదాలతో అందరి యొక్క సపోర్ట్తో మా విద్యార్థిని విద్యార్థులు చక్కటి ఫలితాలు సాధించారు. మేడ్చల్లో గత యాభై